ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారిని బుద్ధున్నోడు ఎవడో కూడా ఇలాంటి చిలిపి ప్రయత్నం కూడా చేయరు, ఆలకాలు చేసుకుంటే తప్ప. ఎందుకంటే ఆయనకి ఏదైనా అయితే ఆ పార్టీ పెద్ద మెజార్టీతో నెగ్గుతుంది. ఇది కేవలం సింపతి కోసం ఈ పొలిటికల్ అడ్వైజర్ గారు ఇచ్చే పనికిమాలిన సలహాలు ఇలా ఉంటాయి. సో పంతొమ్మిదిలో కూడా అలాగే జరిగింది. ఇప్పుడు గతంలో పబ్లిసిటీ చేసిన చెల్లి వేరేగా ఉంది, తల్లి అమెరికా జంపు. ఎందుకంటే ఈ టెన్షన్ తట్టుకోలేక ఓ పక్క కొడుకు, ఓ పక్క కూతురు, ఈ గొడవ నాకెందుకని ఆవిడ పిల్లల దగ్గరికి, మనవల దగ్గరికి అమెరికా ఆవిడ జంపు. సో ఎన్నికల సర్వేలు చూస్తే దారుణంగా ఉన్నాయి, ఆ జనం చూస్తే ఎవరు రావట్లేదు. సో కాబట్టి నా వరకు అంటే అందరూ అచ్చెన్నాయుడు గారు విమర్శించారు, ఏదో టూ పాయింట్ జీరో కోడికత్తి టూ పాయింట్ జీరో అన్నారు. సరే, కొందరు ఇది చాలా అన్యాయం అని చెప్పారు. బట్ నా వరకు ఇది కేవలం డ్రామా అని చెప్పి చాలా స్పష్టంగా మరీ దొరికేసే విధంగా కొంచెంసేపు కన్ను మూసి, కొంచెంసేపు మామూలుగా ఉండి, కొంచెంసేపు కవిలిపోయినట్టు ఫోటోలు వేసి ఇమ్మీడియట్గా అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడే దీనికి బాధ్యుడు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఏంట్రా బాబు సంబంధం? ఆయన కాబోయే ముఖ్యమంత్రి, ఇలాంటి తింగరపల్లి ఎవడు మటుకు ఎందుకు చేస్తాడు? దీనికి వారు బాధ్యత వహించాలి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం కింద ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ఆ డ్రామా ఆడినప్పుడు చంద్రబాబు నాయుడు బాధ్యుడు అన్నారు. ఇప్పుడు ఎవరు బాధ్యుడు? ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. పోనీ సిఎస్ డీజీపీకి అధికారం ఉంది అని అనుకుంటే వాళ్ళిద్దరూ కడపరెడ్లు, వాళ్ళని బాధ్యులు చేయాలి తప్ప హత్యా ప్రయత్నం ఎవడన్నా బుద్ధున్నోడు తింగరనా కొడుకు కాకపోతే పంగలకరతో చేస్తాడా? పంగలకరతో పెట్టే సావట్లేదు, చిన్న చిన్న పెట్టలు తప్ప పెద్ద పెట్టలే సావట్లేదు పంగలకరతో. జగన్మోహన్ రెడ్డిని చంపేస్తారా పంగలకరతో? సో దానికి ఇలాగ హత్యా ప్రయత్నం అని ఇన్ని డ్రామాలని, పోని ప్రయత్నం జరిగిన వెంటనే గంటన్నర తిరిగాడు బస్సులో. ఇప్పుడు రెస్ట్ తీసుకోవాలా? రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ షెడ్యూల్ ఆలోచిస్తారట. ఇవన్నీ సినిమా కథలో ఈ హత్యా ప్రయత్నం అనేది తనకు తాను అసలు రాయి వచ్చిందో లేదో కూడా నాకు డౌటు. ఏదో ఒక ఒక దండ, పెద్ద దండ తీసుకొచ్చారు, ఫేస్ ఆగింది. ఆ దండ వచ్చినప్పుడు ఆ సమయంలో సెక్యూరిటీ వాళ్ళు కూడా ఒంగుని ఉన్నారు. నార్మల్గా ఎప్పుడైనా సరే ఇటువంటి కరెంట్ తీసేసినప్పుడు, ఇటువంటప్పుడు ఇంత క్లోజ్గా ఇతను వెళ్ళినప్పుడు ఈ ప్లాస్టిక్ షీల్డ్ ఉంటుంది, బుల్లెట్ ప్రూఫ్ ప్లాస్టిక్ షీల్డ్. ఈయన ముఖారవిందాన్ని అవతల వాళ్ళు చక్కగా చూసుకోవచ్చు, ఈయన ముసిముసి నవ్వులు చూసుకోవచ్చు, తిట్టిట్టి ఊపినా సరే కనపడుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకు ఆ సమయంలో అలాగా తీసేవాల్సి వచ్చింది అంటే, ఈ కరెంటు తీస్తారు ఈ టైంలో అని, ఈ టైంలో ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఒక దండ వస్తుందని, ఆ దండ వచ్చినప్పుడు సెక్యూరిటీ ఉంటుందని, అప్పుడు అదే సమయంలో ఆ వెహికల్ ఆ పర్టికులర్ స్పాట్లోకి వస్తే ఆ పక్కన బిల్డింగ్లో ఉందంట, ఆ బిల్డింగ్లో ఒకడు పంగల కర్ర పెట్టుకుని రెడీగా ఉన్నా అంట. ఆడు ఎంత బాగా కొట్టాడంటే ఇక్కడ తగలదో, ఇక్కడ తగలదో, ఇక్కడ తగులుతుంది, తగిలి చిన్న గీటు పడుతుంది. అసలు బాధ ఏంటంటే సింపతి సంగతి దేవుడేరు, అసలు మనల్ని తింగరనా కొడుకులు అనుకుంటున్నాడా ఏంటాడు అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. ఏదో కొద్దిగా గట్టిగా దెబ్బతినేస్తే ఏదో పెద్ద రిస్క్. ఇప్పుడు మనం ఆపరేషన్ దుర్యోధన అని ఒక సినిమా చూసాం. ఏ కస కస పొడిసేరా, ఇదిగో ఇక్కడ పొడితే కిడ్నీలోకి వెళ్తుంది, ఇక్కడ పొడితే అలా కొన్ని కొన్ని స్పాట్లు చెప్తాడు. ఆ లివరు కిడ్నీకి తగలకుండా కొన్ని కొన్ని స్పాట్లు ఐడెంటిఫై చేసి అక్కడ పొడిసారా అంటాడు. అక్కడ బతికేస్తాడు. ఆ సినిమా మీద అయిపోతాడు శ్రీకాంత్. అలాగా గట్టిగా బోర్డు చేసుకుంటే ఏదన్నా కొంచెం పండిదేమో, అయినా ఇప్పుడు ఆపరేషన్ దుర్యోధన అనేవాళ్ళమేమో, అది వేరే విషయం. బట్ అసలు మరీ ఎంత సిల్లీగా నీకు ఒంటి దెబ్బ తగలకూడదు, హత్యా ప్రయత్నం జరిగిపోవాలి, సింపతి వచ్చేయాలి, అవినాష్ రెడ్డి చేశాడని షర్మిల ఆరోపిస్తున్న, సునీత ఆరోపిస్తున్న హత్యను అందరూ మర్చిపోయేలా చేయాలి, ఆ చంద్రబాబు నాయుడు దుర్మార్గం చేశాడని చెప్పి. ఇది ఎక్కడ న్యాయం అండి? మీరు చెప్పండి, ఎన్నికలకు ముందు అభ్యర్థి మీద ఎవడైనా అవతల పార్టీ వాడు ఎటువంటి ప్రయత్నమైనా బుద్ధున్నోడు ఎవడైనా పంగలకర్రతో చేస్తాడా?
అమెరికాలో అసాసినేషన్ జరిగినాయి, ఏదో దమ్మ అంటారు, కొడతారు, లేపారు. అది కాదు కదా. ఈయనకేమో జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ. అరే చెట్లు కూడా కొట్టేస్తారు కదా, చెట్లన్నీ ఎందుకు? చెట్టు మీద ఎవడన్నా పంగలకారు వచ్చి కొడతాడని చెప్పి డౌట్ వచ్చి ఇంతకుముందు చెట్లు చెట్లు నరుగుతున్నారు. రేపో మాపో వస్తానంట మహానుభావుడు మనూరు, ఆ మొత్తం చెట్లు కొడతాం మొదలెట్టారు. ఇంతకుముందు సీఎం అంటే చెట్లు కొట్టారు. ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఎలక్షన్కి వస్తామంటే ఈ చెట్లు నరుకుడు ఏంటి అసలు? ఎంత అసహ్యంగా ఉంది. మీరు మరి మీడియా వాళ్ళు ఖండించాలి. ఏదో ఆ మధ్యన లూథరన్ గార్డెన్లో వంద సంవత్సరాల చెట్టు నరికితే స్పందించారు. బట్ ఎన్నో చోట్ల సరే పొరుగు ఊర్లో నరికితే మనకు అనవసరం అనుకుందాం, మన ఊర్లో ఈ భీమవరం వచ్చే దారిలో మొత్తం నరికేస్తున్నాడు చెట్లు. ఆల్రెడీ వాళ్ళ పేపర్లో చూసా. అంత దారుణంగా మనం పెంచుకున్న వృక్షాలన్నీ నరుక్కుంటూ పోతున్నాడు. సరే, ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఇంకేం ప్రయత్నం చేస్తారో మనకు తెలియదు. గ్రామాలకి స్వస్తి చెప్తారు. పదిహేనో తారీఖు అయితే ఇమీడియట్గా వచ్చేస్తే బాగోదేమో, రేపు ఎన్నో ఒక రోజు రెండు రోజులు వాయిదా వేస్తారేమో. తీవ్రమైన నొప్పితో బాధపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ శ్రీమతి గారు చెయ్యి ఊపారు, ఆల్ the best చెప్పారు. మనకు తెలియదు, చెయ్యి ఊపితే ఆల్ the best. సరే, ఏదైనా ఇది డ్రామా అని మెజారిటీ ప్రజలు, మెజారిటీ అంటే ఒక ఇద్దరు తప్ప, అంటే జగన్మోహన్ రెడ్డి ఆయనకి తెలుసు, భారతీరెడ్డి గారికి తెలుసు, వాళ్ళిద్దరూ తప్ప ప్రజలందరూ ఇది డ్రామా అనే అనుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ కూడా అది డ్రామా చేసిన ప్రజలు నమ్మారని వాళ్ళు అనుకుంటున్నారని నేను అనుకుంటున్నా. డ్రామా అనే విషయంలో మటుకు ఇప్పుడు నేను చెప్పిన అంశాలు, ఒక జడ్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఆ స్పాట్లో ఆయన ఆగుతాడు. అసలు నార్మల్గా బస్సులోంచి టిట్టి ఊపుతాడు తప్ప అక్కడ ఆ సమయంలో వంద మంది బయట వాళ్ళు లేరు, ఆ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళు తప్ప నిజమైన జనం వంద మంది కూడా లేరు. ఆ సమయంలో బయటకు వచ్చి టిట్టి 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 ఎందుకు ఊపుతాడు? ఊపాడు అంటే ఒక స్పాట్ని డిసైడ్ చేసుకున్నారు. ఆ స్పాట్ ఎందుకంటే కొట్టాడు అంటే గురి చూసి కొట్టాడు అంటే అక్కడ ఏమీ లేకుండా ఉంటే కుదరదు కాబట్టి ఒక ఇల్లు ఉన్న ప్రాంతంలోనే ఒక దండ ఏర్పాటు చేసుకుని గజమాల వేశారు. ఇక్కడికి ఎలా తగిలింది? ఏదో రెండు మూడు రాళ్ళు వేసుంటే ఇంకొకటి కూడా తగిలి ఉండాలి కదా, అంటే ఇంకొకటి ఎవడో అయితే మరీ చీప్గా ఉంటుందేమో అని వెల్లంపల్లి గారికి కన్ను కింద తగిలిందంట. వెల్లంపల్లి కూడా ఇక్కడ తగలేదు, ఇంకెక్కడ.
ఇక్కడ తగిలితే మరీ నాటకంలో ఉంటుంది. అలాగని కన్ను అంటే నిజంగా ఏదైనా కన్ను చెతక కొట్టేస్తే ఆడిసి తుక్కైపోతాడు ఆడు. అందుకని చెప్పి కన్ను కింద ఇక్కడ బ్లడ్ గిడ్డు డ్రామా కూడా ఆడలా, ఏదో తగిలేసిందని చెప్పాడు అంతే ఎల్లంపల్లి గారు. సరే తప్పదు, ఆయన అక్కడ పోటీ చేస్తున్నాడు కదా, సో ఆయన కూడా తగిలిందంటే ఎంతో కొంత సింపతి ఉంటుంది. సో రాష్ట్ర స్థాయిలో ఆయనకి, బెజవాడ సెంట్రల్ స్థాయిలో ఈయనకి, వాళ్ళిద్దరికీ తగిలినాయి, వేరే వాళ్ళకి తగల. సో నాని ఇలాంటి డ్రామాలు యాక్సెప్ట్ చేయడు కేశినేని నాని. సో కాబట్టి నాకు వద్దులేరా బాబు, అదేదో మీరే ఆడుకోండి ఈ డ్రామాలో, లేకపోతే పుచ్చుకునేప్పుడు నిజం చెప్పేస్తాడు, ఉన్నది మాట్లాడేస్తాడు నానిగారు. సో అంచేత ఈ డ్రామాకి నానికి ఆయన పాత్రధారి కాదలుచుకోకూడదు అని అనుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. లేకపోతే రాళ్ళు వేస్తే బోలు మంది తోలుతాయి. కరెక్ట్గా జగన్కి వేసిన రాయి ఎల్లంపల్లికి వేసిన రాయి ఎల్లంపల్లికి, సీఎం క్యాండిడేట్కి ఎమ్మెల్యే క్యాండిడేట్కి రెండే రెండు రాళ్ళు వచ్చి, మరి సింబాలిక్గా సెక్యూరిటీ రాళ్ళు వేయొచ్చు కదా. నిరసన చెప్పులు వేయటం ప్రజల హక్కు అని చెప్పి అప్పుడు డీజీపీ చెప్పాడు. మరి ఇప్పుడు ఏమన్నా ఈ కొత్త డీజీపీ గారు నిరసనగా రాళ్ళు వేయటం ప్రజల హక్కు అని అంటాడా? అనడు. ఎందుకంటే ఆయన ఈయన నియమించాడు కాబట్టి అలా అనలేడు. బట్ ఏదేమైనా నా ఉద్దేశంలో త్వరలో ఒకటి రెండు రోజుల్లో ఈ డీజీపీని ఈ సిఎస్ని మారుస్తారనే నా భావన. చూద్దాం ఏమవుతుందో. సరే, ఇక ఈ డ్రామాని పక్కన పెడితే.